పరిశుద్ధుడైన దేవ, దయామయుడు మా తండ్రి, కృపగలిగిన నాయన, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. పగలంతా మమ్మల్ని కాపాడినారు తండ్రి. ఈ దినమంతా మా పనులలో మాకు తోడుగా ఉన్నారు, మా రాకపోకలందు తోడుగా ఉన్నారు, మమ్మల్ని క్షేమంగా గృహములకు చేర్చారు. కుటుంబములతో కలిసి సంతోషించడానికి మీరు ఇచ్చినటువంటి భాగ్యమును బట్టి నీకు వందనములు. కుటుంబ ప్రార్థనలు, వ్యక్తిగత ప్రార్థనలు చేసుకోవడానికి మీరు ఇస్తున్నటువంటి గొప్ప కృపను బట్టి వందనములు తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభానైనా. మేమందరం కలిసినైనా అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వ్యక్తిగతంగా మా కొరకు కూడా మేము ప్రార్థన చేసుకుంటూ ఉండగా తండ్రి మీ ప్రార్థన మా ప్రార్థనలు ఆలకించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవ, దావీదు రాసినటువంటి కీర్తనలను మేము జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థనలు చేస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఇరవై రెండవ కీర్తనలో ప్రభా నైనా ప పన్నెండవ ఇరవై నాలుగవ వచనంలో తండ్రి మరి అతను చెప్తున్నటువంటి మాట, ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు, వాడు ఆయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించెను. ఎంత గొప్ప దేవుడవు తండ్రి, సర్వోన్నతుడవు తండ్రి నాయన. అవును ప్రభా, ఈ యొక్క కీర్తన అంతా కూడా నాయన మరి ప్రభువైన యేసు యొక్క శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రవచనాత్మకంగా దావీదు చెప్తున్నటువంటి మాటలు మా తండ్రి. మరి ప్రభువైన యేసు తండ్రి మా కొరకు ఎంతగా మరి వేదన చెందినాడో ప్రభా, ఆయన పొందినటువంటి దెబ్బలు, ఆయన యొక్క గాయములు, ఆయన యొక్క బాధలు సమస్తమును ఇందులో ప్రవచనాత్మకంగా రాయబడి ఉంటుండగా మా తండ్రి దేవా మేము నీకు వందనం చెల్లించుకుంటున్నాయన ప్రభా. మరి ఆ యొక్క ప్రవచనాత్మకంగా రాసినటువంటి ఆ మాటలను బట్టి మేము ప్రభు ప్రభువును గుర్తు చేసుకుంటున్నాం తండ్రి. ఆయన మా కొరకు తండ్రి, నా కొరకు, మా అందరి కొరకు ఎంతగానో మరి గాయపడి, బాధపడి, హింస హింస చెంది, అవమానించబడి తండ్రి మా కొరకు ఆ శిలువ పైన మరణించిన గొప్ప దేవుడు మా తండ్రి దేవా. మేము జ్ఞాపకం చేసుకొని నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీవు చేసినటువంటి ఆ గొప్ప విలువైనటువంటి ఆ త్యాగము తండ్రి, ఓ ప్రభా, మమ్మల్ని ప్రేమించి మా కొరకు నీ ఒక్కడే కుమారుడిని పంపించిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. దేవా, ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు. అవును ప్రభా, నీవు మేము బాధపడే వాణిని, మేము బాధపడుతూ ఉన్నప్పుడు మేమెంత మా ముఖంలో ఎంత చిన్నబోతాయి, మా ముఖంలో ఎంత వికారంగా మారిపోతాయి. అయినప్పటికీ మా ముఖాలను చూసి నీవు మా బాధను తృణీకరింపవు మా తండ్రి, దాన్ని చూసి అసహ్యపడవు తండ్రి. మరి నీ యొక్క ముఖంను దాచుకోవు. మేమైతే తండ్రి ఎంతోమందినైనా దారిలో మాకు కనిపిస్తూ ఉంటారు. అయినప్పటికీ తండ్రి మేము వాళ్ళను వాళ్ళ ముఖాలను చూడడానికి కూడా ఇష్టపడము తండ్రి. వాళ్లకు ఏ విధంగా కూడా సహాయం చేయనటువంటి కఠినమైన హృదయం ఒక్కొక్కసారి మాకు కలిగి ఉంటుంది అయితే ప్రభా, నీవైతే అలాంటి దేవుడు కాదు నాయనా. మీరు ప్రతి ఒక్కరిని సృష్టించిన దేవుడవు గనుక, నీ సృష్టిని నీవు ప్రేమించే దేవుడవు గనుక తండ్రి, ప్రతి ఒక్కరిని ప్రేమించి ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని ఆలోచిస్తావు ప్రభా. ఏ తృ ఏ బాధ పొందినటువంటి ఏ వ్యక్తిని కూడా నీవు తృణీకరింపవు ప్రభా. మా తండ్రి దేవా, నీ మా నీ అలాంటి వాడు ఎవరు మొరపెట్టినా కూడా మీరు ఆలకించే దేవుడై ఉన్నాడు. ఈ క్షణంలో, ఈ దినంలో ప్రభా, ఎవరైతేనైనా బాధపడుతున్నారో వారందరూ కూడా నైనా ఈ విషయాన్ని గ్రహించి ప్రభా, నువ్వు వారి మొరలు ఆలకిస్తావు, వారికి మీ నీ ముఖం దాచటం లేదు, వారి వారి బాధను తృణీకరించడం లేదని గ్రహించి వారు తండ్రి నీ పైన విశ్వాసంతో ప్రార్థించడానికి సహాయం చేయండి. మాలో మేమందరం కూడా నైనా మేము ఎప్పుడైనా ఎంతో కష్టంలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, మేము వ్యధతో నైనా వేదనతో ప్రార్థించినప్పుడు మీరు తప్పకుండా ఆలకిస్తారని మేము నమ్ముతున్నాం. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సమయంలో ఎవరెవరైతేనైనా అలాంటి కష్టంలో ఉన్నారో, అలాంటి ఇబ్బందులలో ఉన్నారో, అలాంటి బాధలో ఉన్నారో, వేదనలో ఉన్నారో తండ్రి, అలాంటి వారి యొక్క వారిని చూడండి. వారిని దృష్టిస్తున్నందుకు నీకు వందనాలు, వారి మొరను ఆలకిస్తున్నందుకు వందనాలు ప్రభా. వారి యొక్క హృదయాన్ని చూస్తున్నటువంటి దేవ, వారి యొక్క బాధను సృష్టి దృష్టిస్తున్నటువంటి దేవ, నీకు స్తోత్రములు. అవును ప్రభా, దుఃఖపడువారు ధన్యులు అని మీరు చెప్పారు. మీరు ఓదా వారు ఓదార్చబడతారు. అవును, నీవు ఓదార్చే దేవుడవు మా తండ్రి, కన్న తల్లి వలె ఆదరించే దేవుడవు ప్రభా. మరి ఎంత గొప్ప దేవుడవు తండ్రి, ఇలాంటి దేవుడిని మేము కలిగి ఉన్నాము మా ప్రభా. ఎవరైతేనైనా ఆకస్మిక ప్రమాదంలో చిక్కుకొని ఉన్నారో, ఆకస్మికమైనటువంటి చిక్కు ప పరిస్థితులలో చిక్కుకొని ఉన్నారో ప్రభా, ఎవరైతేనైనా మరి అవమానాలు పొంది ఉన్నారో, నిందలు పొంది ఉన్నారో, బాధలు పొంది ఉన్నారో, హింసలు పొంది ఉన్నారో తండ్రి, ఏవైనా తండ్రి సమస్యలలో ఇరుక్కున్నారేమో మా ప్రభా, ఎవరు కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారేమో తండ్రి ప్రభా, అనుకోకుండా కేసులో ఇరుక్కున్నారేమో, అనుకోకుండా నాయన తెలియని పరిస్థితులలో వారు చిక్కుబడినట్లయితే ప్రభా, అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తండి, వారి దుఃఖాన్ని నివా నివారించండి ప్రభా, వారి దుఃఖాన్ని తీసివేయండి ప్రభా, వారికి సంతోషం అనుగ్రహించండి, వారి మొరను ఆలకించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. ఎవరైతే ఆకస్మికంగా ఏదైనా యాక్సిడెంట్కు గురై ఉన్నట్లయితే నాయన, అలాంటి వారికి వెంటనే తండ్రి త్వరగా ట్రీట్మెంట్ దొరికినట్లుగా సహాయం చేయండి. ఆకస్మిక ప్రమాదంలో ఉన్నటువంటి వాళ్ళను కూడా మీరు దయ ఉంచి కాపాడి తండ్రి, ఆ అనారోగ్యం నుంచి వాళ్ళను త్వరగా స్వస్థపరిచి త్వరగా ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే నాయన శ్రమలలో ఉన్నారో, దుఃఖాలలో ఉన్నారో, వేదనలో ఉన్నారో, ముఖ్యంగా ప్రభా మరి ఒంటరిగా ఉన్నటువంటి వారు, ఒంటరి మహిళలు, ఒంటరి తల్లులు, వారందరినీ కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. వారిని అందరినీ కనికరించండి. అనాథలను, దిక్కులేని వారిని ప్రభా, వారిని కూడా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ ఈ లోకంలో తండ్రి ఎంతోమంది నాయన అలాంటి సమస్యలలో ఉన్నటువంటి వారు ఉన్నారు, నిరాశ్రయులుగా ఉన్నటువంటి వారు ఉన్నారు.
వాళ్ళందరినీ కూడా మీరు కాపాడండి తండ్రి. మా ప్రభా, ఈ రాత్రి ఎవరెవరైతే నాయన నిరుద్యోగంతో ఉంటూ ఎంతో వేదనతో కృంగుదలకు గురై ఉంటున్నారో అలాంటి వారిని అందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, వివాహములు కాలేదని దుఃఖ దుఃఖంతో ఉన్నటువంటి వారికి వివాహములు జరిగించండి. మా ప్రభా తండ్రి, మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆదరించమని, వారికి దర్శించి వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, కుటుంబాలలో ఉన్నటువంటి సమస్యలను తొలగించండి. ఎంతమంది నాయన భయంకరమైనటువంటి మనస్తాపాలతో, వేదనతో, శాంతి సమాధానం లేక జీవిస్తున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నూతనంగా వివాహం చేసుకుని జతపరచబడిన ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి అందరికీ కూడా చక్కటి సంతోషకరమైనటువంటి జీవితం అనుగ్రహించండి. ముఖ్యంగా వారు తమ యొక్క జీవితాలలో క్రీస్తును పునాదిగా కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా మా ప్రభా, హాస్పిటల్స్లో అనారోగ్యంతో బాధపడుతూ అడ్మిట్ అయినటువంటి ప్రతి ఒక్కరిని కూడా త్వరగా లేవనెత్తండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, మరి ఐసీలో ఉన్న వాళ్ళను లేవనెత్తి బయటకు తీసుకురండి ప్రభా. వారికి ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయండి. వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారికి ఉన్నటువంటి ఆందోళనను ప్రభా తొలగించండి తండ్రి. ప్రభా, వారికి ఉన్నటువంటి టెన్షన్స్ మరి రిలీజ్ చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నీవు గొప్ప దేవుడవు తండ్రి. తగిన ట్రీట్మెంట్ ప్రతి ఒక్కరికి లభించినట్లుగా మరి మీరే సహాయం చేయమని వేడుకొంచున్నాం. వారిని ట్రీట్ చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను దీవించి వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఇతర సిబ్బందిని కూడా మీరు దీవించండి. ఈ రాత్రి వేళ ఎవరెవరైతే డ్యూటీలు చేస్తున్నారో వాళ్ళందరినీ కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, సైనికులను ఆశీర్వదించండి. వారు రాత్రి వేళల్లో తండ్రి మరి పహరా కాస్తూ ఉంటారు నాయన. వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను, నైట్ డ్యూటీలు చేస్తున్నటువంటి వాళ్ళను మా తండ్రి దేవా, మరి ఎంతోమంది నాయన మరి వాచ్మెన్లు, గార్డులు అందరూ కూడా నాయన రాత్రులు మేలుకొని పనిచేస్తుండగా నాయన వాళ్ళందరూ కూడా మీరు ఆశీర్వదించి వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి మీ కాపుదల, మీ యొక్క భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. నీ సన్నిధిలో నాయన ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. పని స్థలంలో నాయన వారందరూ కూడా ఎంతో అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయండి. ఈ రాత్రి వేళ డ్రైవింగ్ చేస్తున్నటువంటి వాళ్ళను కూడా మీరు ఆశీర్వదించి నాయన వాళ్ళను క్షేమంగా ఆరోగ్యంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చండి నాయన. మా తండ్రి దేవా, మా ఎవరెవరైతే నాయన రక్షణ లేని స్థితిలో ఉన్నారో అలాంటి వాళ్ళను మీరు కనికరించండి. వారికి రక్షణ అనుగ్రహించండి. వారి హృదయాలను తెరవండి, మనోనేత్రాలను తెరవండి. వారు పడకలలో ఉండగా వారితో మీరు మాట్లాడండి తండ్రి. ప్రభా, వారి హృదయాలను తాకండి నాయన, దర్శించండి ప్రభా. నీ ముఖ దర్శనం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఎంతోమంది నాయన మరి వ్యసనాలకు గురైనటువంటి వారు, భయంకరమైనటువంటి దుర్వ్యసనాలతో ఉన్నటువంటి వారు తండ్రి, ఎంతగానో ప్రభా నీకు విరోధంగా జీవిస్తున్నటువంటి వారిని ప్రభా మీరు దయ ఉంచి ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ సిలువ యాగమును త్యాగమును తెలియలేని వారు, అంగీకరించని వారు, ఇంకా నిన్ను అంగీకరించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. మా దేవా ప్రభా, మీ మేమెంతో భారంతో ప్రార్థన చేస్తున్నాం. ఏ ఒక్కరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు నాయన ప్రభా. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు లోకానికి వచ్చారు కదా, జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా ఉద్యోగ జీవితాలలో ఈ దినం మేము ఎవరి పట్లైనా నైనా కఠినంగా వ్యవహరించినా, మరి ఎవరితోనైనా పరుషంగా మాట్లాడి ఉన్నా, ఎవరినైనా హర్ట్ చేసి ఉన్నా తండ్రి మమ్మల్ని క్షమించండి తండ్రి. ఎవరినైనా అదేవిధంగా మమ్ములను ఎవరైనా ఆ విధంగా మాట్లాడి ఉంటే తండ్రి మేము వాళ్ళను క్షమిస్తున్నాము. మా ప్రభా, మా పట్ల కలిగినటువంటి అవమానమును నిందను మీరు తొలగించే దేవుడు అంటున్నారు ప్రభా. రాత్రి అంతయు మాకు దుఃఖం ఉన్నా కూడా ఉదయానికి మీరు సంతోషం కలుగజేసే దేవుడు అంటున్నారు ప్రభా. నాయన మీరు సంతోషంతో మమ్మల్ని నింపుతారు నాయన. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా జీవితాలలో మాకు జరిగినటువంటి ప్రతి నిందను, అవమానాన్ని, ప్రతి పరుషమైనటువంటి ప్రతి పదజాలాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాం. మేము తండ్రి పగ ప్రతీకారం అనేది మనసులో పెట్టుకోకుండా ఉండడానికి సహాయం చేయండి. అవును తండ్రి, మేము రాత్రుల వేళ నిద్రించినప్పుడు నాయన వాటన్నిటిని గురించి ఆలోచిస్తూ ఉంటే మాకు నిద్ర పట్టదు ప్రభా. అయితే తండ్రి, మేము ఎప్పుడైతే సమస్తమును నీ చేతులకు అప్పగిస్తామో అప్పుడు మాకు సంతోషకరమైనటువంటి నెమ్మది అయినటువంటి నిద్రను మీరు మాకు ఇస్తారు. అవును, పదివేల మంది మా చుట్టూ మోహరించినా కూడా మేము భయపడం తండ్రి. మేము ఒంటరిగా ఉన్నా మమ్మల్ని సురక్షితంగా ఉంచే దేవుడు. మేము పండుకొని నిద్రించి మరి తిరిగి లేస్తామనే విశ్వాసంతో, నమ్మకంతో నీ సన్నిధిలో ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి. నీ సన్నిధిలో మేము ప్రార్థించి నిద్రించడానికి సహాయం చేయండి. మా ప్రభా, మా కష్టములు ఎన్ని ఉన్నప్పటికీ తండ్రి వాటన్నిటిని వదిలిపెట్టి వాటిని అన్నిటినీ నీకు అప్పగించి ప్రభా మేము మరి నెమ్మదిగా పడుకొని నిద్రించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. సాతాను శోధనలను, రాత్రివేళ కలుగు భయాల నుంచి మాకు తప్ మమ్మల్ని తప్పించండి. ఎలాంటి విష పురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి. మా తండ్రి, నీ యొక్క పరిశుద్ధ దూతలు మీరు మాకు తోడుగా ఉంచుతున్నందుకు, కావలిగా ఉంచుతున్నందుకు నీకు వందనాలు. మా ఏ తెగులు కూడా మా గుడారంను సమీపించకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, మా మా కుటుంబాలను, మా ఇండ్లను, మా పడకలను నీ యొక్క పరిశుద్ధ దూతలతో ఉంచండి, కాపుదలలో ఉంచండి. పరిశుద్ధాత్మతో మా ఇంటిని నింపండి. మా ఆలోచనలను పరిశుద్ధంగా ఉంచండి. మేము పడకలలో ఉన్నప్పుడు కూడా నీ వాక్యంను ధ్యానించడానికి కృప చూపించండి. రాత్రి వేళ మేము నిద్రిస్తున్నప్పుడు నీ రక్తపు కంచెను మా పైన ఉంచండి. దేవా ప్రభా, ఈ రాత్రి మా మాకు తోడుగా ఉండండి నాయన. మంచి నిద్రతో మమ్మల్ని మాకు విశ్రాంతినిచ్చి మంచి సుఖమైనటువంటి నిద్రను అనుగ్రహించి నాయన ఉదయకాలంన మేము సంతోషంగా ఆరోగ్యంగా లేవడానికి రాత్రి అంతైనా మా ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం, మా శరీరాలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అపాయములు కానీ మరి ఎలాంటి అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడి ఉదయకాలంలో మేము సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప చూపించమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.